5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. VKSP పథకంలో నెగటివ్ బ్యాలెన్స్ ను చెల్లించేందుకు గడువు మార్చి 31. ఈ అవకాశం వినియోగించుకోండి. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran. District news. V209A జిల్లా VASAVI CLUB Banaganapalli ఆధ్వర్యంలో బాలికల పాఠశాలలో మొక్కలు నాటిన వాసవియన్లు. V104A governor ఆధ్వర్యంలో నేత్రదానం. V101A జిల్లా VASAVI CLUB మరిపెడ పరిధిలో జోన్ చైర్మన్ పర్యటన. V101A జిల్లా VASAVI CLUB ఏజెన్సీ కాలనీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. V206A జిల్లా VASAVI CLUB వనిత రాయచోటి ఆధ్వర్యంలో భక్తులకు పులిహోర పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB అనకాపల్లి పరిధిలో ఆర్సీ పర్యటన.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. VKSP పథకంలో నెగటివ్ బ్యాలెన్స్ చెల్లించేందుకు గడువు మార్చి 31. ఈ అవకాశం వినియోగించుకోండి. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్. వికేఎస్పీలో బకాయిలను చెల్లించి యాక్టివ్ అయ్యేందుకు మరొక అవకాశం వచ్చింది. పథకంలో నెగటివ్ బ్యాలెన్స్ ను ఉన్న సభ్యులు మార్చి 31వ తేదీలోపు చెల్లించి ఆపై యాక్టివ్ మెంబర్ గా కొనసాగుతూ వికేఎస్పీ ప్రయోజనాలు పొందవచ్చని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు.
పథకంలో మార్పులు చేర్పులు చేసిన సరికొత్తగా తీసుకువచ్చే అవకాశం ఉందని, ఆ ప్రయోజనాలన్నీ మార్చి 31వ తేదీలో బకాయిలు చెల్లించేసిన సభ్యులకు వర్తిస్తాయని అంతర్జాతీయ అధ్యక్షులు తెలిపారు. వాసవి కుటుంబ సురక్షా పథకం దేశంలోని ఏ స్వచ్ఛంద సంస్థలోనూ లేదని, సభ్యుల కుటుంబాలకు ఇది ఒక వరమని అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు వికేఎస్పి పథకం కమిటీ చైర్మన్ అయితే రాములు చెప్పారు. గడువులోపు యాక్టివ్ మెంబర్ కావాలని ఆయన సూచించారు. వికేఎస్పీల సాధారణ వికేఎస్పీ, సీనియర్ వికేఎస్పీ అనే రెండు విభాగాలు ఉన్నాయని, వీటిలో సభ్యులైన వారు దురదృష్టవశాత్తు దివంగతులైతే సాధారణ వికేఎస్పీ సభ్యుడు సాధారణ మరణానికైతే 100, యాక్సిడెంటల్ మరణానికైతే 200 చొప్పున తీసి మరణించిన సభ్యుని కుటుంబానికి ఆర్థిక సహాయంగా అందిస్తారు. ఈ రూపంలో ఇప్పటి వరకు కోట్లాది రూపాయలు ఆర్థిక సహాయంగా అందించారు. ఇటీవల సీనియర్ వికేఎస్ 38 మంది దివంగత కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి రూపాయి 1,00,000 చొప్పున ఆర్థిక సహాయం చెల్లించి పెండింగ్ క్లెయిమ్ కేసులను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ క్లియర్ చేశారు. దీనివల్ల ఆయా కుటుంబాలకు ఊరట కలిగింది. ఇక ఇప్పుడు రెండు కేటగిరీల్లోనూ నెగిటివ్ బ్యాలెన్స్ ఉన్నవారు క్లియర్ చేసుకునేందుకు మార్చి 31 గడువు నిర్ణయించడంతో ఇన్యాక్టివ్ సభ్యులు తిరిగి యాక్టివ్ అయ్యేందుకు అవకాశం లభించింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్ర వైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V209A జిల్లా VASAVI CLUB బనగానపల్లి ఆధ్వర్యంలో బాలికల పాఠశాల మొక్కలు నాటిన వాసవియన్లు. V209A జిల్లా VASAVI CLUB బనగానపల్లి సభ్యుడు గుండా అరవింద్ జన్మదినం సందర్భంగా క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక బాలికల పాఠశాలలో మొక్కలు నాటారు. అదేవిధంగా బాలికలకు వాష్రూమ్ ఇబ్బందికరంగా మారిందని తెలియడంతో అక్కడ ఉన్న ట్యాంక్ను బాగు చేయించి కొత్త కుళాయి కనెక్షన్ బిగించి ఏ ఇబ్బంది లేకుండా చేశారు. అరవింద్ పుట్టినరోజును పురస్కరించుకొని కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు ప్రసాద్, వనితా బనగానపల్లి అధ్యక్షురాలు విజయకుమారి, స్ఫూర్తి ఈ క్లబ్ అధ్యక్షురాలు doctor Vasavi, director Gunda Nagasupraja, vice governor Rama Venkata Subrahmanyam సభ్యులు పాల్గొన్నారు. V104A governor ఆధ్వర్యంలో నేత్రదానం. V104A జిల్లా గవర్నర్ రాచల కమలాకర్ సౌజన్యంతో ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ ఆధ్వర్యంలో నేత్రదానం నిర్వహించారు. బేతవోలు గ్రామానికి చెందిన చల్లా వెంకయ్య దివంగతులు కావడంతో గవర్నర్ ఐపీసీ ఆఫీసర్లు ఆయన కుటుంబ సభ్యులను సంప్రదించారు. వారి అంగీకారం మేరకు చల్లా వెంకయ్య నేత్రాలను ఖమ్మం నేత్రనిధికి అందజేశారు. ఈ కార్యక్రమంలో స్వర్ణ భారతి కోదాడ ట్రస్ట్ వారు పాల్గొన్నారు.
V101A జిల్లా వాసవి క్లబ్ మరిపెడ పరిధిలో జోన్ చైర్మన్ పర్యటన. V101A జిల్లా వాసవి క్లబ్ మరిపెడ పరిధిలో జోన్ చైర్మన్ ఉప్పల రాంబాబు స్నేహపూర్వక పర్యటన జరిపారు. ఈ సందర్భంగా గుండెపూడి జెడ్పీ హై స్కూల్ కు చెందిన 50 మంది 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గర్రేపల్లి వెంకన్న, కార్యదర్శి ఉల్లి విజయ్ కుమార్, కోశాధికారి కిరణ్, ఆర్గనైజింగ్ సెక్రటరీ గర్రేపల్లి నాగేష్, పూర్వ అధ్యక్షులు భువనగిరి సురేష్, వంగపల్లి భరత్, ఉల్లి శ్రీనివాస్, రీజన్ చైర్మన్ వంగవీటి భద్రయ్య తదితరులు పాల్గొన్నారు. V101A జిల్లా వాసవి క్లబ్ ఎక్స్చేంజ్ కాలనీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. V101A జిల్లా వాసవి క్లబ్ ఎక్స్చేంజ్ కాలనీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. క్లబ్ సభ్యులు రీజన్ చైర్మన్ రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు D Lavanya, secretary Jagadishwar, treasurer Shobha, RCC H Nagaraju తదితరులు పాల్గొన్నారు. V206 జిల్లా వాసవి క్లబ్ వనిత రాయచోటి ఆధ్వర్యంలో భక్తులకు పులిహోర పంపిణీ. V206 జిల్లా వాసవి క్లబ్ వనిత రాయచోటి ఆధ్వర్యంలో శ్రీ వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు పులిహోర పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు, ఇతర సభ్యులు పాల్గొన్నారు. V216 జిల్లా వాసవి క్లబ్ అనకాపల్లి పరిధిలో రీజన్ చైర్మన్ పి రామలింగస్వామి అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా ఎల్వి ప్రసాద్ I hospital కు చెందిన కోఆర్డినేటర్ నేత్రదానంపై అవగాహన కల్పించారు. దీనికి స్ఫూర్తి పొందిన ఇద్దరు సభ్యులు తమ నేత్రాలను దానం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు తదితరులు పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.